ప్రేమ తిరిగి రావాలని ఏమాత్రం ఆశపడకుండా, ప్రతిఫలంగా ఏదో వస్తుందనే ఆశతో ఏమాత్రం ఎదురు చూడకుండా మీలో ఉన్న ప్రేమను మీరు ఊరికే అలా పంచడం అనేది ప్రేమించే కళలో మొట్టమొదటి పాఠం. కాబట్టి ముందు మీరు మీ ప్రేమను ఊరికే పంచడం ప్రారంభించండి. ప్రేమ తిరిగి రావాలని ఏమాత్రం ఆశపడకుండా, ప్రతిఫలంగా ఏదో వస్తుందనే ఆశతో ఏమాత్రం ఎదురు చూడకుండా మీలో ఉన్న ప్రేమను మీరు ఊరికే అలా పంచడం ప్రారంభించండి. ఇదే ప్రేమించే కళలో మీరు తెలుసుకోవాల్సిన మొట్టమొదటి పాఠం. కాబట్టి ముందు మీరు మీ ప్రేమను ఊరికే పంచడం ప్రారంభించండి. కానీ ప్రజలు దీనికి వ్యతిరేకంగా చేస్తున్నారు. ఒకవేళ వారు తమ ప్రేమను ముందే పంచినా ఏదో రకంగా మళ్ళీ ప్రేమ తిరిగి వస్తుందనే భావనతో ఇస్తున్నారు. అంటే అదొక బేరమన్నమాట. వారు స్వేచ్ఛగా వారి హృదయాన్ని పంచడం లేదు. మరీ అవసరమైతే షరతులు పెట్టి మరీ పంచుతున్నారు. అందుకే ప్రేమ తిరిగి వస్తుందా రాదా అని ఒక పక్క వారు గమనిస్తూనే ఉంటారు. ఎందుకంటే ప్రేమ సహజంగా ఎలా పనిచేస్తుందో వారికి తెలియదు.
మీరు ఏదీ ఆశించకుండా మీ ప్రేమను ఊరికే అలా పంచండి. అది ఖచ్చితంగా తిరిగి రానే వస్తుంది. ఒకవేళ ప్రేమ తిరిగి రాకపోయినా మీరు ఏమాత్రం బాధపడరు. ఎందుకంటే మీరు మీ ప్రేమను ఊరికే ఇచ్చారు. ప్రేమ తిరిగి వస్తే మంచిదే. అప్పుడు సంతోషం మరిన్ని రెట్లు పెరుగుతుంది. ఒకవేళ అది ఎప్పటికీ తిరిగి రాకపోయినా ప్రేమించే క్షణంలో మీరు చాలా సంతోషంగా, చాలా పరవశంతో ఉంటారు. ప్రేమ తిరిగి వస్తుందా రాదా అనేది ఎవరికి కావాలి? ప్రేమకు దానిదైన సహజమైన సంతోషం ఉంటుంది. మీరు ప్రేమిస్తే అది మీకు లభిస్తుంది. ఫలితం కోసం ఎదురు చూడాల్సిన అవసరం ఏమాత్రం లేదు. కాబట్టి మీరు ఊరికే అలా ప్రేమించడం ప్రారంభించండి, అంతే. అప్పుడు ప్రేమ మరింతగా అలా అలా మీ దగ్గరకు రావడం మీకు తెలుస్తుంది. ప్రేమించేవారికి ప్రేమంటే ఏమిటో ప్రేమ ద్వారానే తెలుస్తుంది. ఈదడం ద్వారా ఈత నేర్చుకోవడం ఎలాగో అలాగే ప్రేమించడం ద్వారా మాత్రమే ఎవరైనా ప్రేమ గురించి తెలుసుకుంటారు. కానీ అందరూ మరీ పిసినారులుగా ప్రవర్తిస్తున్నారు. గొప్పగా ప్రేమించే వ్యక్తి ఎదురైనప్పుడే ప్రేమిద్దామనుకుంటూ అంతవరకు తమ హృదయాన్ని మూసేసి ఏదో ఒకరోజు ఎక్కడి నుంచో ఏ క్లియోపాత్ర వస్తుందని అప్పుడే తమ హృదయాన్ని తెరవాలని భావిస్తూ ఆమె కోసం ఒంటరిగా నిరీక్షిస్తూ ఉంటారు. కానీ వారు అనుకున్నట్లు ఒకవేళ ఆమె వచ్చినా ఆ సమయానికి వారు తమ హృదయాన్ని ఎలా తెరవాలో పూర్తిగా మరిచిపోయి ఉంటారు. ఎందుకంటే మీరు చాలా తప్పుదారిలో శిక్షణ పొందారు. అందుకే మీరు అప్పటికే ప్రేమికులమనే తప్పుడు అభిప్రాయంతో ఉంటారు.
పుట్టడంతోనే మీరు ప్రేమికులైపోయారని మీరు అనుకుంటున్నారు. అది అంత సులభం కాదు. అవును, పుట్టుకతోటే మీలో ప్రేమించగల సామర్థ్యం ఉంటుంది. కానీ దానికి సరి అయిన శిక్షణ ఇచ్చి దానిని సరైన దారిలో పెట్టాలి. మీలో ప్రేమ విత్తనముంది, కానీ అది వికసించే స్థితికి రావాలి. కానీ మీరు కేవలం ప్రేమ విత్తనాన్ని మాత్రమే మీలో ఉంచుకున్నారు. ఏ తుమ్మెద విత్తనం కోసం రాదు. నిజానికి తుమ్మెదకు విత్తనాలు ఉంటాయని, అవి పువ్వులు అవుతాయని తెలియదు. విత్తనాల కోసం తుమ్మెదలు రావడం మీరు ఎక్కడైనా చూసారా? కానీ విత్తనాలు పువ్వులుగా వికసించినప్పుడే తుమ్మెదలు వస్తాయి. కాబట్టి మీరు అలా విత్తనంలాగే ఉండిపోకుండా పువ్వులా వికసించడం ప్రారంభించండి. ప్రేమించగలిగే అవకాశాన్ని మీరు ఎప్పుడూ వదలకండి. ఊరికే అలా వీధిలో వెళ్తున్నప్పుడు ఆ దారిన పోయే బిచ్చగాడిని కూడా మీరు ప్రేమించగలరు. కనీసం అతనిని చూసి ఒక చిరునవ్వు నవ్వండి చాలు. అందుకు మీకు పెద్ద ఖర్చేమీ కాదు. అంతకన్నా మీరు వాడికి ఏమీ ఇవ్వాల్సిన పనే లేదు. మీ నవ్వే మీ హృదయాన్ని వికసింపజేసి మీరు సజీవంతో ఉట్టిపడేలా చేస్తుంది. ఎవరి చెయ్యి అయినా పట్టుకోండి. అది స్నేహితుడి చెయ్యి కావచ్చు, లేదా ఏ అపరిచితుడి చెయ్యో కావచ్చు. సరిజోడి దొరికినప్పుడే ప్రేమిద్దామనుకుంటూ మీరు ఏమాత్రం నిరీక్షించకండి. ఎందుకంటే సరిజోడి ఎప్పటికీ దొరకదు. కాబట్టి మీరు ఊరికే అలా ఏదీ ఆశించకుండా అలా ప్రేమిస్తూనే ఉండండి. మీరు ఎంత ఎక్కువగా ప్రేమిస్తే అంత ఎక్కువగా సరిజోడి మీకు దొరికే అవకాశం ఖచ్చితంగా లభిస్తుంది. ఎందుకంటే మీ హృదయం వికసించడం ప్రారంభించింది.
ప్రేమతో వికసించే హృదయం చాలామంది ప్రేమికులను ఆకర్షిస్తుంది. కాబట్టి నేను చెప్పేది ఏమిటంటే, ప్రేమ కోసం మీరు ఏమాత్రం ఎదురు చూడకుండా మీ ప్రేమను అందరికీ పంచండి. అలా ప్రేమను పంచడం అనేది ప్రేమించే కళ.